నా పేరు నాగరాజు, మాది విలేజ్ వచ్చి వెంకటాపూర్. నేను ఒక డీలర్ను. నేను Krysta Crop Solution వారి రెండు ప్రోడక్ట్లు వాడడం జరిగింది. నాకు ఒక 3 ఎకరాలు, 3 ఎకరాల చిల్లర ఉంటుంది. అయితే అందులో ఒక ఎకరానికి శక్తి ఉన్న ప్లస్ రెయిన్బో కలిపి ఒక యూరియా బత్తలు మిక్స్ చేసి కలిపి 15 నుంచి 20 రోజుల మధ్యలో చల్లడం జరిగింది. అంటే చల్లడం జరిగితే దానివల్ల ఏంటంటే పిలకలు కానీ ప్లస్ పెస్ట్ కానీ ఏమన్నా పురుగులు కానీ రాకుండా జరిగింది. ప్లస్ మళ్ళీ ఏంటంటే అధిక పిలకలు రావడం జరిగింది. ప్లస్ ఈ పురుగు అనేది ఇంతవరకు నాకు కంటికి ఇప్పుడు నెల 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 15 రోజులు అవుతుంది. ఇంతవరకు నాకు ఎలాంటి డిసీజ్ కానీ ఎలాంటి పురుగులు కానీ కనిపించడం లేదు. దీనివల్ల నేను ఒక డీలర్ని కాబట్టి ప్రొడక్ట్ నేనే యూజ్ చేస్తే రేపు రైతులకి ఏంటంటే అంటే బాగా చెప్తా బల్ల గుద్ది అమ్మగలుగుతా కాబట్టి నాకు 3 ఎకరాలలో ఒక ఎకరానికి టెస్ట్ చేయడం జరిగింది. ఇది శక్తి ఉన్న ప్లస్ రెయిన్బో ప్లస్ ఏంటంటే దీనివల్ల ఇది నేను సొంతంగా వాడడం వల్ల పిలకలు కానీ ప్లస్ పురుగు కానీ చాలా బాగుంది. ఫీల్డ్ ఒకసారి చూసుకోండి. మా fertilizer shop CI fertilizer Peddur. Cell number 6281999967.